ఓకే, మనం బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ నుంచి రాజ్యసభకు సోనియా గాంధీ పోటీ చేయబోతున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణ నుంచి రాజ్యసభకు సోనియా, ఇప్పటికే పీసీసీ నుంచి ఏఐసిసికి ప్రతిపాదనలు. నిర్ణయం తీసుకోవాల్సింది హైకమాండే. ఖాళీ అవుతున్న మూడింటికి ఎలక్షన్స్. ఇందులో రెండు స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో, మరో స్థానంలో బీఆర్ఎస్ గెలిచే అవకాశం. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపించేందుకు టీపీసీసీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఖమ్మం లేదా నల్గొండ జిల్లాలోని స్థానాల నుంచి లోక్సభకు ఆమె పోటీ చేయించేలా ఏఐసిసి ఇప్పటికే ప్రతిపాదనలు పంపింది.
అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జోష్ పెరిగిందని చెప్పుకోవచ్చు. సోనియా గాంధీ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేస్తే ఆ, బాగుంటుందని చెప్పి ఆలోచనలో రేవంత్ రెడ్డి అలాగే మంత్రివర్గం కూడా ఆలోచించినట్టు అదే తెలుస్తుంది. అయితే సోనియా గాంధీ కనుక తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందే సోనియా గాంధీ అని చెప్పి చెప్పుకుంటున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ తల్లిని ఆ పోటీని చేపి పోటీ చేపియాలంటూ ఒక ఆలోచన అయితే కాంగ్రెస్ వర్గాల్లో ఆ, కలుగుతుంది. చూద్దాం మరి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం నుంచి నల్గొండ ఖమ్మం నల్గొండ ఖమ్మం నుంచి అవును పోటీ చేసే అవకాశం ఉన్నట్టు మనకు కనబడుతుంది స్పష్టంగా.
ఈ రెండు స్థానాల నుంచి ఎక్కడి నుంచో పోటీ చేసేలా ఉన్నారు.
మరి కొద్ది రోజుల్లో అయితే మనకి దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనబడుతుంది.
అయితే ఒక సీటు బీఆర్ఎస్ కి ఇస్తే మరి ఇది మరి కల్వకుంట్ల ఫ్యామిలీ తీసుకుంటుందా, మరి అందులో ఉన్న మరి సీనియర్ నాయకులు కానీ మరి ఇంకెవరికి ఇస్తుందా అని చూడాల్సిన అంశం ఇది.
ఆ అవును, అది కూడా చూడాల్సింది ఉంది మనం. ఓకే.